హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం ముఖంపై పింపుల్స్ అనేవి రాకుండా ఉండాలంటే ఏం చేయాలో చూద్దామండి. ఈ రోజుల్లో ముఖంపై పింపుల్స్ రావడం అనేది కామన్ అండి. ఒక పింపుల్ వచ్చిందంటే చాలు ఏ క్రీమ్స్ వాడాలా అని చెప్పి తెగ సెట్ చేస్తూ ఉంటాము. కానీ పింపుల్స్ రాకుండా ఉండాలంటే క్రీమ్స్ రాయాల్సిన అవసరం లేదండి, న్యాచురల్గానే తగ్గించుకోవచ్చు. నేను కొన్ని టిప్స్ చెప్తాను, అవి ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇంకో న్యాచురల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే ఫేస్ ప్యాక్ అనేది చెప్తా అండి. ఫస్ట్ అయితే మనం ఎర్లీ మార్నింగ్ లెగిసిన తర్వాత ఫేస్ వాష్ అనేది చేసుకోవాలండి. కొంతమంది ఏదో పై పని చేసుకుంటారు, అలా కాదండి. చక్కగా మంచిగా ఫేస్ వాష్ అనేది చేసుకోవాలి. సోప్తో కాదు, జస్ట్ నార్మల్ వాటర్తోనే ఫేస్ వాష్ చేసుకోవడం వల్ల, సోప్తో కాకుండా నార్మల్ వాటర్తో ఫేస్ వాష్ చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఆ తర్వాత సోప్ అనేది ప్రతిసారి పెట్టకూడదండి, రోజుకి రెండు సార్లు అంతే, అంతకుమించి ఎక్కువ పెట్టకూడదు. సోప్ ఎక్కువ యూజ్ చేయడం వల్ల మన ఫేస్లో ఉన్న అందం పోయి ఫేస్ అనేది నిర్జీవంగా తయారవుతుంది. ఎన్ని క్రీమ్స్ యూజ్ చేసినా ఎలాంటి యూజు ఉండదు. కాబట్టి సోప్ని ఎక్కువ యూజ్ చేయొద్దు. సోప్ అయినా ఫేస్ వాష్ అయినా ఏదైనా సరే రెండు సార్లు, అంతకుమించి ఎక్కువ యూజ్ చేయమాకండి. ఇంకోటి చెప్పాలంటే పీరియడ్స్ టైంలో పింపుల్స్ రావడం అనేది కామన్ అండి. దానికి ఎవ్వరూ భయపడద్దు. పీరియడ్స్ టైంలో పింపుల్స్ వచ్చినాయి అని చెప్పి ఏదో ఒక క్రీమ్ యూజ్ చేస్తారు. దానివల్ల ఆ క్రీమ్లో ఎన్ని కెమికల్స్ ఉంటాయో మనకు తెలియదు. పింపుల్స్ అనేవి హార్మోన్ ఇన్బ్యాలెన్స్డ్ వల్ల, అలానే పీరియడ్స్ టైంలో హార్మోన్స్ అనేవి చేంజెస్ అవుతాయి. కాబట్టి ఆ టైంలో పింపుల్స్ రావడం కామన్ అండి. ఎలా వస్తాయో అలానే వెళ్ళిపోతాయి అంతే. కాబట్టి పింపుల్స్ గురించి ఏం చేయొద్దు పీరియడ్స్ టైంలో మాత్రం. ఇప్పుడు న్యాచురల్గానే ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఫేస్ ప్యాక్ అయితే చెప్తానండి. ఇది అన్ని స్కిన్ టైప్స్కి పడుతుంది. న్యాచురల్గా నాకు తెలిసిన ఫేస్ ప్యాక్ ఇదేనండి. నేను ఎప్పుడైనా ఫంక్షన్స్ ఉంటే ఇదే ట్రై చేస్తాను అంతే, కానీ బయట క్రీమ్స్ అయితే అస్సలు యూజ్ చేయను. ఫస్ట్ అయితే మనం ఫేస్ వాష్ మంచిగా వాటర్తో ఫేస్ వాష్ చేసేసుకొని ఉండండి. ఆ తర్వాత ఒక గిన్నెలోకి పసుపు చిటికెడు వేసుకోండి. బియ్యం పిండి మంచిగా స్క్రబ్బింగ్లా యూజ్ అవుతుందండి. అది అనేది మీ ఫేస్కి తగ్గట్టుగా స్పూన్ అయితే స్పూను, హాఫ్ స్పూన్ అయితే హాఫ్ స్పూను అలా ఉంచుకోండి. ఆ తర్వాత అందులో పెరుగు పెరుగును కూడా కలపండి. పెరుగు ఒకవేళ మీకు పడకపోతే పచ్చిపాలైనా పెట్టుకోవచ్చు పెరుగు ప్లేస్లో. ఇలా మంచిగా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత ఫేస్ని మంచిగా క్లీన్గా క్లాత్ తుడుచుకున్న తర్వాత మనం అదనేది మిశ్రమం అనేది కలిపాం కదండి, అదంతా చక్కగా మంచిగా ఫేస్కి అప్లై చేసుకోండి. మసాజ్ చేస్తూ అప్లై చేసుకోండి. ఆ తర్వాత ఒక పది నుంచి ఇరవై నిమిషాలు అలా ఫ్యాన్ గాలి, ఫ్యాన్ అయితే అస్సలు వేయొద్దండి, న్యాచురల్గానే ఆరాలి. అలా ఆరిన తర్వాత మంచిగా మనం వాటర్తో వాష్ చేసుకోకుండా ఫస్ట్ కొంచెం చెయ్యి అనేది తడుపుకొని చేత్తోనే ఆ పొడిది వాటర్గా తడుపుకొని మంచిగా మసాజ్ చేస్తా అదంతా తుడవాలండి. ఆ తర్వాత మీరు ఫేస్ వాష్ చేసుకోవాలి. సోప్తో అయినా చేసుకోవచ్చు, మీకు అన్కంఫర్టబుల్గా ఉంటే కొంచెం, ఎందుకంటే కర్డ్ లేదా పచ్చిపాలు అవి యూజ్ చేస్తాం కదా, కొంచెం జిడ్డుగా అనిపిస్తుంది. లేదా ఫేస్ వాష్ చేసుకోవచ్చు, సోప్తోనైనా చేసుకోవచ్చు. ఇలా వారానికి ఒకసారి చేస్తే మాత్రం ఫేస్ మాత్రం చాలా గ్లోగా ఉంటుందండి. ఇది మార్నింగ్ అయినా ట్రై చేయొచ్చు, నైట్ ట్రై పడుకునే ముందు ట్రై చేస్తే మాత్రం చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఫంక్షన్స్కి అలా ట్రై చేసినప్పుడు వెళ్తున్నప్పుడు చక్కగా మార్నింగ్ ఫంక్షన్స్ అయితే నైటే చక్కగా మంచిగా ఫేస్కి ఇలా అప్లై చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుందండి. అంతే అండి. ఇప్పుడైతే సమ్మర్ కాబట్టి వారానికి రెండు సార్లు ట్రై చేస్తే ఇంకా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా న్యాచురల్గా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.